Hello everyone, welcome to Telugu Ruchulu. ఈరోజు తెలుగు రుచుల్లో మనం ఎండుమిర్చి చింత చిగురు, మెయిన్ చింత చిగురు అనమాట. ఇది నూట యాభై గ్రాముల చింత చిగురు. ఈ చింత చిగురు ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేసుకున్నాము. ఇది నిలవ ఉంటుందండి, ఒక పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుంది. వంద గ్రాములు, ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి, నూట యాభై గ్రాములు చింత చిగురు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఇప్పుడు మనం చింత చిగురు పచ్చడిలోకి ఎండుమిరపకాయలు వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసి వేయించుకుందాము, లేకపోతే మిరపకాయలు మాడిపోతాయి అన్నమాట. మనకి మాడకుండా వేయించుకోవాలి. ముందుగా అయితే ఈ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, సన్నావాలు మొత్తం వేసి వేయించేసుకుందాం. మనకి పల్లి ఆయిల్ వెంటనే వేడెక్కిపోతుందండి. మనం కనుక కొంచెం నిర్లక్ష్యం చేసామంటే పొగలు పొగలు వచ్చేస్తుంది. అందుకోసం నేను కొంచెం వేడవగానే ఈ దినుసులన్నీ వేసేసాను అనమాట. కొంచెం ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాము. కొంచెం ఒక చిన్న స్పూను ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి దోరగా వేగాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకుందాము. ఇది నేను మిక్సీలో వేస్తున్నానండి చింత చిగురు పచ్చడి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన చల్లార్చుకొని ఇందులో ఎండుమిరపకాయలు వేయించుకుందాం. మనం ఇవి గింజలను తీసేసిన తర్వాత ఈ ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. కారాన్ని బట్టి ఒక యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ తీసుకోవచ్చు ఎండుమిర్చి. ఇందులోనే ఒక రెండు వెల్లుల్లిపాయలు వలిచేసుకున్నాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నామండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు. ఇవి మాడకుండా ఎర్రగా వేగాలి. మిరపకాయలు మనకి వేగినట్టు తెలుస్తాయి కదా, కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఆఫ్ చేసేసుకున్నాం.
ఎండుమిర్చి కలర్ చేంజ్ అవ్వకూడదు, రెడ్గానే ఉండాలి, బాగా క్రిస్పీగా వేగాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్గా ఉంటుంది.
బాగా నల్లగా మాడితే టేస్ట్ మారటమే కాకుండా వాసన కూడా వస్తుంది, మాడిపోయిన వాసన. అందుకని ఇంకా ఆఫ్ చేస్తున్నాను. ఇవి కూడా చల్లార్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇది మనం చింత చిగురు వేయించుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి చింత చిగురు. ఈ చింత చిగురు ఉప్పు నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడుక్కొని గట్టిగా పిండి మనం వేయించుకోవాలి. ఈ పచ్చడి నిలువ ఉంటుంది, తడి లేకుండా వేయించుకోవాలి.
చింత చిగురులో ఉన్న చిన్న చిన్న పుల్లలు అలాంటివి ఈ చిగురులో నుంచి రావండి. పెద్ద ఉన్నాయి అయితే పెద్ద పుల్లలు అయితే లాగేసుకోవచ్చు. మనకి నీట్గా పెద్ద పెద్ద పుల్లలు ఏమన్నా ఉంటే తీసేసుకొని శుభ్రం చేసుకొని శుభ్రంగా కడుక్కొని వేయించుకోవాలి. ఇది మనకి పెద్దగా పుల్లగా ఏముండదు, చింత చిగురు పులుపు అంటాం కానీ కొంచెం ఒగరు కూడా తగులుతుంది అనమాట. ఈ వగర్ని బ్యాలెన్స్ చేయడానికి మనం చింతపండు కూడా వాడుకుంటాం అనమాట. తొందరగానే వేగిపోద్దండి చింత చిగురు. మనం ఆయిల్ కూడా వేసాం కదా, ఒక త్రీ మినిట్స్లో మంచిగా మనకు వేగిపోద్ది అనమాట.
కొత్తిమీర అండి ఒక కట్ట, చిన్న కట్ట చిన్న కట్ట కొత్తిమీర కడుక్కొని వేసాం. ఎక్కువ వేస్తే ఈ చింత చిగురు డామినేట్ చేస్తుంది అనమాట చింత చిగురుని. అందుకోసం మనం ఎక్కువ ఎక్కువే వేసుకోకూడదు. ఇది కొంచెం ఒక వన్ మినిట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీలో వేసేసుకుందాం. కొంచెం చింతపండు వేసుకుందాం. ఈ చింతపండు వేసుకోకపోతే మనకి వగరుగా ఉంటుంది అనమాట, మరి పులుపే ఉండదు చింత చిగురు, కొంచెం ఒగరు వస్తుంది. అందుకని మనం చింతపండు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, పులుపు తగులుతుంది. ఎండుమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది అనమాట. ఇది కొంచెం ఒక వన్ మినిట్ అయిన తర్వాత ఆపేద్దాం.
సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఎందుకంటే చింత చిగురు చాలా త్వరగా వేగిపోద్ది అనమాట. మనం ఫ్లేమ్ పెద్దది పెట్టినట్టయితే మాడిపోయి ఆ టేస్ట్ కూడా మారిపోద్ది.
ఇదిగోండి చింత చిగురు పచ్చడికి మనం ఇవన్నీ వేయించుకున్నాం కదా. ఇప్పుడు చల్ల చల్లగా చల్లారిపోయినాయి, మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. ముందు పప్పులు వేసుకొని మెదిగిన తర్వాత ఎండుమిర్చి పప్పులు మెదిగిన తర్వాత అప్పుడు చింత చిగురు వేసుకుందాం.
ఈ చింత చిగురు పచ్చడిలో మనం పల్లీలు కానీ నువ్వులు కానీ కొన్ని జీడిపప్పులు ఒక నాలుగు జీడిపప్పులు కానీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కాకపోతే మనం అచ్చంగా చింత చిగురు చేయాలి కాబట్టి నేను అచ్చంగా చింత చిగురుతోనే చూపిస్తున్నాను.
ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కూడా వేసుకుందాం. పచ్చడికి సరిపడా ఉప్పు, పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి మనం ఇది మెత్తగా మెదిపేసుకున్నాం. ఎండుమిర్చాను వేయించుకున్న దినుసులు. ఇప్పుడు ఈ చింత చిగురు కొత్తిమీర వేయించుకున్నాం కదా, ఇవి వేసేసుకున్నాం. అవసరమైతే కొంచెం కాచి చల్లార్చిన వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆకు కాబట్టి చుట్టుకుంటుంది అనమాట. తాలింపు కోసం ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి, తాలింపు దినుసులు. ఇందులో వెల్లుల్లి కానీ ఇంగువ కానీ వేయట్లేదండి. ఆల్రెడీ మనం వెల్లుల్లి ఒక రెండు వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నాము పచ్చళ్ళలో. ఇంకా తాలింపులో అవసరం ఉండదు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి కరివేపాకు కొత్తిమీర వేస్తున్నాను.
ఈ పచ్చడి మనం మిక్సీ జార్లో వేసుకున్న పచ్చడిని ఇందులో వేసేస్తున్నాం. చింత చిగురు ఎండుమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం అట్లా కలిపేసి తీసేసుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేశాను, ఈ వేడి సరిపోద్ది అనమాట. ఆల్రెడీ అన్నీ వేయించినాయే కాబట్టి అవసరం ఉండదు ఎక్కువ.
రోటి పచ్చళ్ళ కోసం అలాగే నిలవ పచ్చళ్ళ కోసం తెలుగు రుచులు, సంయుక్త తెలుగు రుచుల్ని వాచ్ చేయండి. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తున్నాయండి, తప్పకుండా వాచ్ చేయండి.
సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి పచ్చడి అంతటిని. ఆయిల్ కూడా కలిసిపోయింది, ఇంకా మనకు ఆయిల్ అవసరం ఉండదు. పచ్చిమిర్చి కూడా వేస్ట్ చేసుకోవచ్చు. అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఇంకా దోశలు అవి కొంచెం పుల్లగా తగులుతుంది కాబట్టి మనం తినలేమన్నమాట. రైస్లోకి చాలా బాగుంటుంది, రాగి సంకట్లోకి.
పచ్చిమిరపకాయలు వేసి చేసుకునే పని అయితే మనకి కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి పచ్చిమిరపకాయలు, పుదీనా, ఈ చింత చిగురు అన్నీ కూడా వేయించి కచాపచ్చక దంచి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. తెలుగు రుచుల్లో వెజ్, నాన్ వెజ్ పికిల్స్ కోసం మీకు ఆర్డర్ చేసుకోవడానికి స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నానండి. ఎవరికైనా అవసరమైనట్లయితే చికెన్, మటన్ అలాగే వెజ్ పికిల్స్ అయితే ఉన్నాయి. మీరు నంబర్ చూసి ఆర్డర్ చేసుకోండి. బాయ్.